ప్రేక్షకులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. మీరు దీపావళిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్స్లో తెలియజేయండి. ఒకప్పటి నటి, ఎక్స్ మినిస్టర్ అయిన రోజా సెల్వమణి గారు తన కుటుంబ సభ్యులు మరియు స్నేహితులందరితో కలిసి తిరుపతిలో తమ ఇంట దీపావళి పండుగను అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకున్నారు. తన సహనటి మరియు స్నేహితురాలైన హీరోయిన్ రవళి కూడా తన కుటుంబ సభ్యులందరితో కలిసి రోజా గారి ఇంటనే దీపావళి వేడుకల్లో పాల్గొన్నారు. టపాకాయలు కాలుస్తూ ఎంతగానో ఎంజాయ్ చేస్తున్న హీరోయిన్లు రోజా, రవళిల క్యూట్ వీడియోస్ మీరందరూ కూడా చూసేయండి.
ఇటు వచ్చేయండి, దూరం వచ్చేయండి.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే చెడు పైన మంచి సాధించిన విజయం. సో ప్రజల కష్టాలు దూరం చేస్తూ ప్రజల్ని హింసించిన నరకాసురుడిని వధించిన సందర్భంగా సంతోషంగా అందరూ జరుపుకుంటున్న పండగ దీపావళి పండుగ. సో మన రాష్ట్రంలో కూడా నారా నరకాసురుడు చంద్రబాబు నాయుడు వల్ల అందరూ కష్టాలు పడుతున్నారు. పదహారు నెలలుగా రైతుల ఆత్మహత్యలు, నిరుద్యోగుల వలసలు, అలాగే ఆరోగ్యశ్రీ లేక చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటూ విద్య, వైద్యం అన్ని కూడా ఏ విధంగా చేస్తున్నారో మనం చూస్తున్నాం. సో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన జగనన్న ద్వారా రావాలి, ప్రతి కుటుంబంలో ఇలా వెలుగులు నిండాలి, వాళ్ళ కష్టాలు దూరం అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి happy Diwali, safe Diwali.
Thank you.
రోజా గారి ఇంటి దివాళీ సెలబ్రేషన్స్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to cinema Pichollu.